ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 13వ అధ్యాయంలో ఉన్నాం. ఈ 13వ అధ్యాయంలో కిందటి వీడియోలో మనం చెప్పుకున్నది, మహర్షులందరూ కూడా ఆ వేణుడికి ప్రాధేయపడుతున్నారు. ధర్మనాశం జరగకూడదు, ఈ ప్రకృతి యావత్తు కూడా, ఈ విశ్వం యావత్తు కూడా భగవంతుడికి మనం ఇచ్చేటటువంటి హవిర్భాగం తాలూకు పరిణామమే, ఆ హవిర్భాగాలకి లోటు చేయకు. అలాగే ఇక్కడ మహారాజు చెప్పినదట్లుగా నా దాతవ్యం, నా యజ్ఞత్వం, నా దోషత్వం, నా హోతవ్యం ఇవేవి కూడా నీవు కొంతవరకు వాటిని అడ్డుకుంటున్నావు. కొంతవరకు కాదు, పూర్తిగా వాటిని అడ్డుకుంటున్నావు. ఏంటి? దాన ధర్మాది యజ్ఞయాగ కృతులు చేయడం కానీ, అగ్నిలో దేవతలకి అందించవలసినటువంటి హవిర్భాగాలు కానీ, వీటినన్నింటినీ చేయకుండా నీవే భగవంతుడిగా ప్రకటించుకుంటున్నావు. నీవే భగవంతుడిగా ప్రకటించుకునేటటువంటి అస్తిత్వం నీకు ఇంకా రాలేదు. నీకే కాదు, ఆ కాలంలో ఉండేటటువంటి ఎవ్వరికి కూడా రాలేదు. అందుకు ఓ వేన మహారాజా, మా ప్రార్థనని మన్నించు. మహావిష్ణువు కోసం మహాసత్రయాగం చేస్తాం. ఆ సత్రయాగంలో 6వ భాగం ఫలితంగా నీకు లభిస్తుంది. తద్వారా నీవు బాగుంటావు, రాజ్యమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది అని ఎన్ని విధాలుగా ఆ మహర్షులు వేన మహారాజుకి ప్రాధేయపడిన ఆ ఘట్టం దగ్గర మనం నిన్న వీడియోలో ఆపుకున్నాం, కిందటి వీడియోలో ఆపుకున్నాం. అదొక్కసారి మనం మరొక్కసారి ఉటంకించుకుంటూ మిగతా శ్లోకాలు మనం చెప్పుకుందాం. ఇది విజ్ఞాప్యమానోపి స వేనః పరమర్షభిః యదా దదాతి నానుజ్ఞాం ప్రోక్తః ప్రోక్తః పునః పునః. ఆ వేన మహారాజుకి ఈ మహర్షులు, పరమర్షులు, ఈ పరమర్షులు అందరూ కూడా పరమ మహర్షులు వాళ్ళందరూ నిత్యము కూడా ధార్మికబద్ధమైన జీవనాన్ని సాగిస్తూ చక్కనైనటువంటి ధర్మోపదేశాలను చేస్తూ వారు ధర్మాన్ని ఆచరించుచు 10 మంది చేత ధర్మాన్ని ఆచరింపజేస్తూ సన్మార్గోపదేశాన్ని చేస్తూ అంత్యమందు విష్ణు పదప్రాప్తిని పొందాలి అనేటటువంటి ప్రాకులాడేటటువంటి పరమర్షులు వారందరూ కూడా ఎన్ని విధాలుగా ప్రోక్త ప్రోక్త చెప్పి చెప్పి మరలా చెప్పి మరలా చెప్పి పునః పునః ఎన్ని విధాలుగా చెప్తున్నా సరే ఆ వేనమహారాజు వారి మాటల్ని పెడచెవిని పెడుతున్నాడు. తిరిగి వారిని నానా విధాలైనటువంటి దుర్భాషలాడుతూ నా కన్నా వేరెవడూ లేడు, భర్త తాలూకా మాటని విని ఆచరించడమే శాసనం తప్ప భార్యకి మరొకటి లేదు, మరొకటి పుణ్యం కూడా చేయకూడదు. అలాగే మీరు నా తాలూకా ఆజ్ఞని శిరసావహించాలి తప్ప మీరు మరొక రకమైనటువంటి ఆలోచన చేయడానికి మీకు అర్హత యోగ్యత ఏమీ లేదు అని వేనమహారాజు చాలా కటువుగా చాలా దుర్మార్గంగా ఆ వేన మహారాజు మహర్షులందరికీ చెప్పేశారు. చెప్పేసిన తర్వాత వారందరూ కూడా భయపడ్డారు. ధర్మనాశం ఎక్కడ జరుగుతుంది, ధర్మ సంకటం ఎక్కడ వస్తుంది, రాజ్యాన్ని పరిపాలించేటటువంటి మహారాజే ఇలాంటి తప్పుడు పనులు చేస్తే రాజ్యం ఎలాగా సాగుతుంది, ఆ రాజ్యంలో ధర్మం ఎలా ఉంటుంది, ధర్మనాశం జరిగితే మానవులందరూ కూడా రాజ్యంలో ఉండేటటువంటి మానవులందరూ కూడా అధర్మపరులై అందరూ కూడా పాపకర్మలు చేసి మరలా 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 జన్మలు ఎత్తుతూనే ఉంటారు తప్పిస్తే శివ సాయుధ్యం కానీ విష్ణు సాయుధ్యం కానీ అమ్మవారి సాయుధ్యాన్ని కానీ పొందేటటువంటి అవకాశం ఉండదు అనేటటువంటి బాధతో భయంతో ఈ పరమర్షులందరూ కూడా ఒక మాట అనుకున్నారు. అక్కడ నుంచి మనం ఇక్కడ ఘట్టం మనం ప్రారంభం చేసుకుందాం. తతస్థు మునయః సర్వే కోపామర్ష సమన్వితాః హన్యతాం హన్యతాం పాప ఇత్యుచూస్తే పరస్పరం అన్నటువంటిది. ఈ పరమర్షులందరూ కూడా ధర్మనాశం ఎక్కడ జరుగుతుందో అనేటటువంటి భయంతో వారు ఒక నిర్ణయానికి వచ్చారు. అది చాలా భయంకరమైనటువంటి నిర్ణయం. ఏమిటా నిర్ణయం అయ్యా అంటే, వీడు ధర్మనాశం కోసం పుట్టినటువంటి వాడు. మనం ఎన్ని విధాలుగా నచ్చ చెబుతున్నా ధర్మనాశం చెయ్యాలి అనేటటువంటి కంకణం కట్టుకున్నటువంటి వాడు ఈయన మహారాజు. ఇక్కడ ఈయన బ్రతకడానికి అర్హత లేదు. ఈయన ఉంటే తనతో పాటుగా మనందరినీ కూడా సర్వనాశనం చేస్తాడు ధర్మం విషయంలో. అంచేత ఆయనకి బ్రతికే యోగ్యత అర్హత భూమి మీద ఇక మరి లేదు అని వారందరూ కూడా కూడబలుక్కొని ఒక మాట అనుకొని వారు చేసినటువంటి మహా అపరాధము అని మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఆ మహా అపరాధం ఏమిటి? ఎంతటి వారికైనా తమస్సు అజ్ఞానం అన్నది ఆవరిస్తుంది ఒక్కొక్కసారి. ఆ అజ్ఞానం ఒక మహారాజు తాలూకా ఇది తీయడానికి మార్గమయ్యింది. ఒక మహారాజు తాలూకు ప్రాణం తీయడానికి మార్గమయ్యింది. వారు చేసినటువంటి ఆ కోపంలో, బాధలో, భయంలో చేసినటువంటి ఒక నిర్ణయం ఎంత తప్పుడు నిర్ణయం అయ్యిందో వచ్చేటటువంటి ఘట్టాల్లో మనం చూద్దాం. మాటి మాటికి ఎన్ని విధాలుగా మహర్షులు చెప్పినా సరే వేన మహారాజు వినకపోయేసరికి యో యజ్ఞపురుషం దేవామనాది నిధనం ప్రభుం విందితత్యధమాచారి నశయోగ్య భువఃపతి. భూమిని పరిపాలించేటటువంటి మహారాజు, ఆ మహారాజు ధర్మనాశం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వాడైతే వాడు ఎలాగా భూమిని ఉద్ధరించడానికి కానీ, భూమి మీద ఉండేటటువంటి ఆ రాజ్యంలో ఉండేటటువంటి మనుషులందరినీ కూడా సన్మార్గోపదేశం చేయడానికి ఎలా పనికిరాడో అలాగే ఆ పనికిరాని మహారాజుని కూడా త్రుంచివేయడం మన కర్తవ్యము. ఇలాంటి వాడు భూమి మీద ఉండటానికి పనికిరాదు. యజ్ఞపురుషుడైనటువంటి సర్వోత్తముడైనటువంటి సర్వోత్కృష్టుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని, విష్ణుమూర్తిని నిందిస్తూ ఆ నిందాలాపన మాటలు చేస్తూ ఆ భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి తిరస్కరించినటువంటి వాడు అధమాచారుడు. అట్టివాడు భూపాలకుడుగా ఉండడానికి ఎంత మాత్రము కూడా అర్హత లేనివాడు అని ఇత్యుక్త్వా మంత్రపోతైస్థై కుశైర్ మునిగణాః నృపం నిజఘ్నర్ని హతం పూర్వం భగవన్ నింద నాదినా. ఇక్కడ మహర్షులందరూ కూడా వేనమహారాజు చేసినటువంటి ఆ భయంకరమైనటువంటి మాటలకి, వేనమహారాజు చేసినటువంటి ప్రకటించినటువంటి యజ్ఞయాగాది క్రతువులు జరగకూడదు అనేటటువంటి ఆ ప్రకటనకి ఎక్కడైతే ధర్మనాశం జరిగిపోతుందో అన్న భయంతో ఈ మహర్షులందరూ కూడా అతన్ని కొట్టడం కానీ మరొకటి చేయడం కానీ ఏమీ లేదు. మంత్రపూతములైనటువంటి కుశలు అంటే దర్భగడ్డి అంటాం కదా మనం, ఆ దర్భగడ్డి మహారాజు దగ్గర పడేశారు. ఆ దర్భగడ్డిలోంచి మంత్రశక్తి ఏదైతే వచ్చిందో మహర్షులందరూ కూడా జపం చేసినటువంటి మంత్రపూతమైనటువంటి ఆ దర్భగడ్డిలోంచి వచ్చినటువంటి ఆ మంత్రశక్తి మహారాజుని హతమార్చేసింది. హతమార్చిన తర్వాత తతస్థ మునయోరేణు దదృశు సర్వతోద్విజ కిమేతదదితం చాసన్నం పప్రచ్ఛుస్తే జనం తదా అన్నటువంటిది. ఎప్పుడైతే ఈ వేన మహారాజుని మంత్రపూతమైనటువంటి దర్భలతో శపించారో ఆ మంత్రశక్తి బయటకు వచ్చి ఆ రాజుని హతమార్చేసింది. అక్కడ ఈ మహర్షులందరూ కూడా తమస్సు, అజ్ఞానం అనేటటువంటి చేత దాని చేత పీడింపబడినటువంటి వారై వారు చేయకూడనటువంటి పనిని చేసినందుకు గాను రాజ్యం అంతా కూడా క్షోభకి గురయ్యింది. ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఇక్కడ మనం జీవితానికి అన్వయం చేసుకోవాల్సినటువంటి పరమాద్భుతమైనటువంటి ఘట్టం ఉన్నది. ఆ పరమాద్భుతమైనటువంటి ఘట్టం ఏంటయ్యా అంటే, మనకు వచ్చినటువంటి సమస్యని సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసుకోవాలి తప్పిస్తే లేనిపోనటువంటి విధాలకి, లేనిపోనటువంటి మార్గాలకు వెళ్ళి సమస్య పరిష్కారం అవ్వాలని చెప్పి అక్కరలేని పనులు చేస్తే ఎంత ప్రమాదం సంభవిస్తుందో ఈ మహర్షులు చేసింది మంచి పనే, తప్పు పనే కాదు. ధర్మనాశనాన్ని చేసినటువంటి వాడి తాలూకా బుద్ధి మార్చడానికి ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా మారకపోయేసరికి ధర్మనాశనం ఎక్కడ జరుగుతుందో అని భయపడి తొందరపడి వాళ్ళు ఒక నిర్ణయం చేశారు. ఆ నిర్ణయానికి తదనుగుణంగానే వారు చేసినటువంటి తప్పు ఏమిటన్నది ఇక్కడ ఆ విష్ణు పురాణంలోనే చెబుతున్నారు. రాజు లేనటువంటి రాజ్యం ఎంత అధోగతి పాలవుతుందో ఇక్కడ మనకి తెలుస్తుంది. ఓ ద్విజోత్తమ, పరాశరుడు వారు చెప్తున్నారు మైత్రేయ మహర్షికి. ఆ మునులు నలువైపులా రేగినటువంటి ధూళిని చూసి చేరువనున్న ప్రజలను ఇది ఏమిటి అని అడిగారు అన్నది. ఆ వేన మహారాజు చనిపోయిన వెంటనే కూడా నాలుగు పక్కల నుంచి ధూళి రేగిందట. మనిషి మంత్రపూతమైనటువంటి దర్భలతో, కుశలతో, ఆ మంత్రశక్తితో చనిపోతే, చనిపోయిన తర్వాత నాలుగు వైపుల నుంచి భయంకరమైనటువంటి ధూళి రేగింది. ఆ దగ్గరలో ఉండేటటువంటి ప్రజలని ఆ మహర్షులందరూ కూడా అడిగారు, ఏమిటి ధూళి అని సరి అడిగితే ఆ ప్రజలందరూ కూడా చెప్తున్నారు, ఆఖ్యాతం చ జనైస్థేషాం చౌరీభూతైరరాజకే రాష్ట్రేతు లోకైరారబ్ధం పరస్వాదాన మాతురైః అన్నటువంటిది. ఇక్కడ మహారాజు రాజ్యాన్ని పరిపాలించేటటువంటి మహోత్కృష్టమైనటువంటి మహారాజు చనిపోయేసరికి రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా, ప్రజలలో కొంతమంది అందరూ కూడా రాజ్యం రాజు లేనిది అయ్యేసరికి పీడితులై ప్రజలు దొంగలుగా మారి ఇతరుల సొత్తును సొంత సొత్తుగా చేసుకుంటూ దోచుకోవడం ప్రారంభం చేశారు. రాజ్యం లేనటువంటి రాజు, రాజు లేనటువంటి రాజ్యము, ఇవి రెండూ కూడా భగవంతుడి కృపకు నోచుకోలేనటువంటి మానవ జన్మలు. ఇక్కడ రాజు లేకపోయేసరికి అతని రాజ్యంలోనే కొంతమంది బలవంతులు బలహీనులపై దాడి చేసి బలహీనుల తాలూకా సమస్తమైనటువంటి ఐశ్వర్యాన్ని వాళ్ళు దోచుకుంటున్నారు. ఇక్కడ ఫలానా ఈ ఐశ్వర్యం ఒక వెండి చెంబు ఎత్తుకుపోయారనో, లేదంటే బంగారం దొంగతనం చేశారనో, లేదంటే విలువైనటువంటి వస్తువులు, డబ్బులు ఇలాంటివి ఏమైనా దొంగతనం చేశారనో, లేదా వారి గృహంలో వారిని గృహం నుంచి బయటకు పంపించేసి ఆ గృహాన్ని ఆక్రమించారనో, ఫలానాది వీరు చేశారు అని ఇక్కడ పరాశరుడు వారు చెప్పలేదు పురాణంలో. ఇక్కడ ఆయన చెప్పింది ఏంటంటే, రాష్ట్రేతు లోకైక ఆరబ్ధం పరస్వాదాన మాతురై, పరులు తాలూకా ఐశ్వర్యము ఏదైతే ఉన్నదో అదంతా కూడా దోచుకోవడం మొదలుపెట్టారు. ఐశ్వర్యం ఏమిటి ఇక్కడ? ఐశ్వర్యం అనేసరికి చాలామందికి డబ్బు, బంగారం, వెండి, విలువైనటువంటి వస్తువులు ఇవే కనిపిస్తాయి. కానీ ఐశ్వర్యం అంటే దంపతులకి ఉండేటటువంటి సంతానము, భర్తకి భార్య, భార్యకి భర్త, తండ్రికి కొడుకు, తల్లిదండ్రులకి కుమారుడు సంతానము, వారి దగ్గర ఉండేటటువంటి ధార్మికబద్ధమైనటువంటి బుద్ధి అంతకన్నా భయంకరమైనటువంటిది ఏంటయ్యా? వాళ్ళు అపహరించిన దాంట్లో ధార్మిక పరమైనటువంటి బుద్ధి, అలాగే వేదాన్ని అనుసరించి నడుచుకోవలసేటటువంటి మార్గం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు దొంగతనం చేశారు, దోచుకుంటున్నారు. మీరు ఈ ప్రకారంగా నడిస్తే వీలు లేదు. ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొంతమంది చేసినటువంటి దుర్మార్గపు చేష్టలు. ఖచ్చితంగా మీరు ఆ ప్రకారంగా ధర్మంగా నడవడానికి వీల్లేదు, మా ధర్మంలోనే నడవాలి, మేము చెప్పినట్టే వినాలి, లేకపోతే చంపేస్తాం అనేటటువంటి మహాభయంకరమైనటువంటి వాదోపవాదనలు మనకి ప్రత్యక్షంగా కనిపిస్తున్నాయి ఈ రోజుల్లో. ఇదే మనకి కనిపించేటటువంటిది పురాణాల్లో కూడా ఉన్నాయి. ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని సాగించేటటువంటి వారందరిపైన బలవంతులు, బలవంతులు అన్న పదానికి మీరు జాగ్రత్తగా గ్రహించండి. అక్కడ ఈ బలవంతులు అనేటటువంటి వారు అసురులు, రాక్షస గుణాలు కలిగినటువంటి వారు. వారు అందరూ కూడా బలహీనులే. బలహీనులు అంటే ధనపరంగా కానీ ఐశ్వర్యపరంగా కానీ కాదు. బలహీనులు అంటే ధర్మాన్ని అధర్మాన్ని సొంత బుద్ధితో ఎదిరించలేక మౌనంగా ఉండిపోయినటువంటి వారు. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం ప్రత్యక్షంగా అందరినీ కూడా. అలాంటి వారి పట్ల ఈ దుర్మార్గపు చేష్టలు చేసినటువంటి బలవంతులు అందరూ కూడా వారిని హింస పెట్టారు, వారిని దోచుకున్నారు అని చెబుతూ తేషాం ఉదీర్ణ వేగానాం చౌరాణాం మునిసత్తమాః సుమహాన్ దృశ్యతే రేణు పరవిత్తాపహారిణాం. ఆ దొంగలు అడ్డు ఆపు లేని మహావేగంతో పరుల సొత్తును దోచుకుంటూ ఉంటే, ఆ దోచుకునేటటువంటి భయంకరమైనటువంటి దృశ్యానికి ఆ ధూళి మొత్తం మీదకు లేస్తున్నది అని ప్రజలందరూ కూడా ఆ పరమర్శులతో చెప్పారు. చెప్పేసరికి వారందరికీ కూడా భయం వేసింది. ధర్మనాశం జరగకూడదు అని మనం రాజునైతే మనం పక్కతో పట్టించాము, ఆయన చంపేశాము. కాకపోతే రాజు లేనటువంటి రాజ్యం ఎంత ధర్మహీనం అవుతుందో ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నది. ఇక్కడ రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలు, బలవంతులైనటువంటి ప్రజలు, పెడత్రోవ పట్టినటువంటి ప్రజలు, వారందరికీ ఒక ఆనకట్టలాగా మహారాజు ఉండాలి. ఆ మహారాజు కనుక లేకపోతే రాజ్యం ఎంత భ్రష్టుత్వానికి లోనవుతుందో కదా, ఈ ఆలోచన మనకు రాలేదు అని చెప్పి మునులందరూ కూడా బాధపడి ఎలా అయినా సరే ఆ వేన మహారాజు తాలూకా సంతానాన్ని వేన మహారాజు తాలూకా వంశాన్ని ఉత్పత్తి చెయ్యాలి అంటూ వారు అద్భుతమైనటువంటి ప్రక్రియ చేశారు. ఇంతవరకు ఈ ప్రక్రియ ఎక్కడా కూడా జరగలేనటువంటిది. ఆ వేన మహారాజు తాలూకా తొడని బాగా మర్దన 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 చేశారు.
పరమర్షులైనటువంటి వారి తపశ్శక్తి సంపన్నంతో ఆ వేనుడి తాలూకా శరీరంలోంచి ఒక భయంకరమైనటువంటి ఆకృతి ఉద్భవించింది అనేటటువంటి ఘట్టం దగ్గర మనం ఆపుకుందాం. ఎందుకు ఆ భయంకరమైనటువంటి ఆకృతి ఉద్భవించింది, దానికి ఏమిటని పరమర్షులందరూ పేరు పెట్టారు, ఆ ఉద్భవించినటువంటి ఆ ఆకృతి ఏమిటి చేసింది, ఇవన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టంలో మనం చెప్పుకుందాం. ఇక్కడ సద్బుద్ధితో నడుచుకున్నటువంటి వారందరూ కూడా తమస్సు అనేటటువంటి ఆ అజ్ఞానానికి లోనై వారు చేసినటువంటి ఒక తప్పు ధర్మనాశం ఎక్కడ జరుగుతుందో అని భయపడి వారు చేసినటువంటి తప్పు వలన ధర్మనాశం ప్రత్యక్షంగా వాళ్ళే చూశారు. ఇక్కడ దానిని సాగనీయకూడదు అని చెప్పి పరమర్షులందరూ కూడా వారి తాలూకా తపశ్శక్తిని ఉపయోగించి ఈ వేన మహారాజుని ఎలా సంహారం చేశారో అలాగే ఆ వేన మహారాజు తాలూకా శరీరంలోంచి ఒక భాగాన్ని, అదే తొడ, ఊరువు అంటారు దాన్ని. ఆ ఊరువు అంటే తొడ. ఆ తొడ నుంచి ఒక తొడని బాగా మర్దన చేస్తే అందులోంచి భయంకరమైనటువంటి ఆకృతి ఒకటి ఉద్భవించింది. ఆ ఆకృతి ఏమిటి, అది ఏమిటి చేసింది అనేది వచ్చేటటువంటి ఘట్టాల్లో మనం తెలుసుకుందాం. అంతవరకు కూడా ఈ వీడియో, ఈ విష్ణు పురాణాన్ని అందరూ కూడా వింటూ ఉండండి. ఈ పురాణం విన్నందువలన తత్వార్థ ప్రతిపాదనం శృణ్వతాం సర్వార్థదం శృణ్వతాం, తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఈ విష్ణు పురాణం ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారందరికీ కూడా సకాలంలో సమస్త కామ్యములు నెరవేరుతాయి. కావున అందరూ కూడా ఈ వీడియోను ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, అలాగే మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటూ హరి ఓం స్వస్తి.